అందరికీ నమస్కారం. ఈరోజు ఆచంట సుధా కళ్యాణి గారి కొత్తగా రెక్కలొచ్చిన కథ. అది హైదరాబాదులోని ఒక గేటెడ్ కాలనీ. అప్పుడప్పుడే తెల్లవారుతోంది. నునువెచ్చటి సూర్యకిరణాలు సోకి రాత్రంతా గడ్డి పరకలపైన పేరుకొన్న పొగమంచు కరుగుతోంది. కాలనీలో ఉదయపు నడక అలవాటున్నవారు ఒక్కరొక్కరుగా బయటికి వస్తున్నారు. ఈ మధ్యే ఈ ఊరికి బదిలీ అయిన శంకర్రావు కుటుంబంలోని వారు కూడా అప్పుడే నిద్రలేస్తున్నారు. 30 ఏళ్ల క్రిందటి పాత ఇల్లైనా ఇంటి చుట్టూ ఉన్న చెట్లు, మొక్కలు, కాలనీల్లో విశాలమైన రోడ్లు నచ్చి అద్దెకి దిగారు. ఇంటి ముందున్న మామిడి చెట్టుపై కొత్తగా కళ్ళు తెరుచుకుంటున్న చిన్ని పిట్టల కువకువలు విని కూతురు మధుమిత కళ్ళు తెరిచి కిటికీలో నుంచి వాటిని చూడసాగింది. ఇంతలో వాళ్ళమ్మ శ్యామల చిన్ని అంటూ పిలవడంతో లోపలికి వెళ్ళింది. మధుమిత ముద్దు పేరు చిన్ని. ఆ వెంటనే చెట్టుపై కొత్తగా రెక్క విప్పుకుంటున్న చిన్ని పిట్టల తల్లి పిట్ట రెక్కమాటున దాగిపోతూ వెచ్చగా ముడుచుకుంటున్నాయి. చిన్ని త్వర త్వరగా తెమిలిపోయి అమ్మ వేడివేడిగా వండిన జీడిపప్పు ఉప్మా తిని బయలుదేరింది. 17 ఏళ్ల మధుమితని ఈ మధ్యే మంచి పేరున్న జూనియర్ కాలేజీలో వేశారు. తండ్రి శంకర్ తన కారులో ఆఫీసుకు వెళ్తూ రోజూ కాలేజ్ దగ్గర దింపుతున్నారు. మెల్లమెల్లగా అందరూ ఆ ఊరికి అలవాటు పడసాగారు. శంకర్రావు తన కొత్త ఆఫీసుకు, భార్య శ్యామల తన ఇరుగు పొరుగుకు, అలాగే మధుమిత కాలేజీలో కొత్త ఫ్రెండ్స్కి అలవాటు పడ్డారు. ఈలోపు వాళ్ళ ఇంటి ముందున్న మామిడి చెట్టుపై బుజ్జి పిట్టలు కొద్దిగా పెరిగాయి. తరచుగా అల్లరల్లరిగా అరవడం కూడా మొదలెట్టాయి. వాటి గోలకు దూరంగా డంప్ యార్డ్ దగ్గర ఎగిరే గ్రద్దలు అప్పుడప్పుడు ఇటు తొంగి చూస్తున్నాయి. కానీ వాటి గూట్లో అవి తల్లి పిట్టతో భద్రంగానే ఉన్నాయి. ఒకరోజు ఉన్నట్టుండి మధుమిత కాలేజీ నుంచి ఆలస్యంగా ఇంటికి వచ్చింది. అడిగితే ఫ్రెండ్స్ కాలేజీ దగ్గర ఉన్న బేకరీలో ఇచ్చిన ట్రీట్కి వెళ్ళొచ్చానని చెప్పింది. విషయం చిన్నదైనా శంకర్రావు, శ్యామల కొంచెం కంగారు పడ్డారు. రాత్రి భోజనాలప్పుడు ఒకటికి రెండు సార్లు ఆ విషయమై జాగ్రత్తలు చెప్పారు. ముందే చెప్పి వెళుతూ ఉండమని మళ్ళీ అవే జాగ్రత్తలు చెప్పగా చిన్నికి చిరాకు వచ్చింది. మరునాడు పొద్దున్న మళ్ళీ అదే చెప్తూ ఉంటే ఇంటి ముందున్న మామిడి చెట్టుపై తల్లి నోట్లోని ఆహారం తింటున్న పక్షులని పరధ్యానంగా చూడసాగింది చిన్ని. ఉన్నట్టుండి చిన్నికి తాను కూడా పక్షినైతే ఎంత హాయో కదా అనిపించింది. ఆ రోజు నుంచి అలా చాలాసార్లు తల్లి తండ్రితో ముభావంగా ఉంటూ వచ్చింది. తాము చెప్పిన జాగ్రత్తల వల్లే అలా ఉంటోందని అర్థమై అప్పుడప్పుడు చిన్నికి నచ్చే వంటలు చేయడం, తనకి నచ్చే ప్రదేశాలకు తీసుకెళ్లడం చేశారు. కానీ పెద్దగా మార్పు రాలేదు. కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు చిన్ని హాల్లో ఉంది. ఇప్పటికీ మూడోసారి అని మనసులో లెక్క పెట్టుకుంటోంది తండ్రిని చూస్తూ.
టైంకి ఇంటికొచ్చేయాలి, కొత్త వాళ్లతో జాగ్రత్త, కుదిరినప్పుడల్లా ఫోన్ చేస్తూ ఉండాలి. ఈ మాటలే మళ్ళీ మళ్ళీ చెప్తున్న తండ్రిని చూస్తూ నవ్వుకుంది కనపడకుండా. ఇంకా ఇంత చాదస్తమేమిటి అని. ఆ రోజు వాళ్ళ కాలేజీలో అందరూ కలిసి పిక్నిక్ వెళ్తున్నారు. మొత్తానికి చిన్ని పిక్నిక్ వెళ్ళి బాగానే తిరిగొచ్చేసింది. కానీ ఆ తర్వాత నుండి చెప్పకుండానే తరచుగా ఆలస్యంగా రావడం పరిపాటైంది. ఎప్పుడైనా నెమ్మదిగా ఆ విషయం అడిగినా ఏదో ఒక కారణం చెప్తోంది. తల్లి శ్యామల చిన్నికి అర్థమయ్యేలా వాళ్ళ ఆరాటాన్ని చెప్పలేకపోతోంది. ల్యాబ్ ఎగ్జామ్కు ఆఖరి రోజున కాలేజీకి వెళ్తున్న కూతురికి బాయ్ చెప్పి తల్లి పిట్ట బయటికి వెళ్ళగానే బయట గెంతులేస్తున్న చిన్న పిట్టలను సాలోచనగా చూస్తూ ఇంట్లోకి నడిచింది శ్యామల. ఆ సాయంత్రం శంకర్రావు ఆఫీస్ నుంచి ఇంటికొచ్చి గంట దాటినా చిన్ని మాత్రం ఇంటికి రాలేదు. గంట కాస్త 2 గంటలైంది. చివరకు రాత్రి 8 అయింది. ఫోన్ చేసినా ఎంతకీ అటువైపు నుంచి సమాధానం లేదు. అటు చిన్ని స్నేహితులు కీర్తన, సుప్రియ కూడా ఫోన్ తీయలేదు. విషయం ఏమిటో తెలుసుకుందామని కీర్తన, సుప్రియ వాళ్ళ ఇళ్లకు వెళ్తే వాళ్ళ ఇళ్లలో కూడా అదే పరిస్థితిలో ఉన్నారు వాళ్ళ తల్లిదండ్రులు. పెద్దవాళ్లంతా కలిసి కాలేజీకి వెళ్ళి అక్కడ కూడా లేరని తెలుసుకున్నాక ఆ పక్కనే ఉన్న బేకరీ వాళ్ళు చెప్పిన విషయం విని బేజారైపోయారు. చిన్ని తన స్నేహితులు మరో ముగ్గురు అబ్బాయిల బైక్లపై వెళ్లడం చూశారట ఒక 2-3 గంటల క్రితం. అందరిలో గందరగోళం. రోజూ పేపర్, టీవీల్లో వచ్చే భయపెట్టే వార్తలు గుర్తుకురాగా మనసులో మరింత గుబులు. భయపడుతూనే ఆ పిల్లల తల్లిదండ్రులు వారిని వెతకడం మొదలుపెట్టారు. అసలు ఎక్కడ వెతకాలో, తమ పిల్లలు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో అనే ఆందోళనతో ఆ రాత్రి 9 గంటలు దాటిపోయింది. ఎవరిని అడుగుతూ వెళ్లాలో తెలియక చుట్టుపక్కల కాలనీలు దాటి ముందుకెళుతూ ఉంటే ఒకచోట గుంపుగా జనం గొడవ పడుతున్నారు. అందులో కొంతమంది తాగుబోతులు కూడా కనిపించారు. వారిని దాటి ఇంకో కిలోమీటర్ దూరం వెళ్ళేసరికి గోడ అడ్డు వచ్చింది. మళ్ళీ వెనక్కి అందరూ వస్తూ ఉంటే శంకర్రావుకి ఆ గుంపు మధ్యన తమ కూతురు చిన్ని కనపడింది. అంతే, ఒక్కసారిగా కారుకు బ్రేక్ వేసి దిగారు శంకర్రావు దంపతులు. వారి వెనకే సుప్రియా, కీర్తన తరపువారు కూడా ఆగారు. తల్లిదండ్రుల్ని అక్కడ చూసి చిన్ని ఏడుస్తూ గబగబా వచ్చి అమ్మని హత్తుకుంది. మిగిలిన ఆడపిల్లలు కూడా ఎంతో గాభరాగా కొంత సంతోషంతో వాళ్ళ వాళ్ళను కలుసుకున్నారు. వాళ్లతో మాట్లాడాక తెలిసిందేమంటే, కొత్తగా తెరిచిన ఒక షాపింగ్ మాల్ చూద్దామని వాళ్లలో ఒకరు చెప్తే కొందరు అడ్డు చెప్పినా ఇంకో ఊళ్ళో పిక్నిక్కి వెళ్ళి రాగాలేంది ఈ మాత్రం వెళ్ళి రాలేమా అనుకుని ఇంట్లో వాళ్ళకి విషయం చెప్పకుండా బయలుదేరిపోయారు.
అక్కడి నుండి తిరిగి వస్తూ ఉండగా యాక్సిడెంట్ అయింది వాళ్ళల్లో ఒకరి బైకుకి. వీళ్ళని చూసి మొదట సాయానికి ఆగిన కొందరు తర్వాత హద్దులు దాటి ఆడపిల్లల్ని కామెంట్స్ చేయడం మొదలుపెట్టారు. అది కాస్త చిలికి చిలికి గాలివానగా మారి గొడవ ముదురుతూ ఉండగా తల్లిదండ్రులు ఆ సమయానికి చేరుకున్నారు. ఆ తర్వాత ఇబ్బంది పెట్టడానికి చూసిన వారికి వచ్చిన తల్లిదండ్రుల్లో ఒక ఆయన తగిన విధంగా బుద్ధి చెప్పారు. గుబులు మేఘాలు తెరిపిన పడగా అందరూ ఎవరిళ్లకు వాళ్ళు చేరుకున్నారు. ఆ మర్నాటి ఉదయం చిన్ని అమ్మా నాన్నతో కాఫీ తాగుతున్నప్పుడు ఆ వీధిలోనే ఉండే వారి పని మనిషి మంగ ఇంట్లోకొస్తూ చెప్పింది, నిన్న మధ్యాహ్నం ఇంటి ముందున్న చెట్టుపై కొత్తగా రెక్కలొచ్చిన చిన్న పిట్టల్ని ఒక గద్ద ఎత్తుకుపోబోతుంటే అప్పుడే వచ్చిన తల్లి పిట్ట పెట్టిన అరుపులు విని కాలనీలో వాళ్ళు వచ్చి తరిమేశారని. పాపం కదమ్మా, పిట్టైనా మనిషైనా కన్నవారి మనసు ఒకటే కదమ్మా అంటూ పెరట్లోకి వెళుతూ అంటోంది మంగ. చిన్ని తన అమ్మా నాన్నల వంక అపరాధభావంతో ఓసారి చూసి తలదించుకుంది. ఆ తర్వాత నుంచి చిన్నికి అమ్మా నాన్న చెప్పే జాగ్రత్తలు విసుగ్గా ఎప్పుడూ అనిపించలేదు. వాళ్ళ జాగ్రత్తల వెనుకున్న అసలు ఆరాటాన్ని అర్థం చేసుకుంది. మామిడి చెట్టుపై ఎదుగుతున్న బుజ్జి పిట్టల్లాగే. అదండి. అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. రేపు మరో మంచి కథతో అందరికీ ధన్యవాదాలు.